ఒకసారి అధికారం కోల్పోతే, ఒకసారి పరాజయం గనక మూట కట్టుకుంటే తర్వాత అన్నీ వచ్చేవి వరుస పరాజయాలే, విజయాలు పెద్దగా ఏం కనిపించవు. మళ్ళీ విజయాలు చవి చూడాలంటే ఐదేళ్ళు ఆగాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అదే. కాకపోతే ఆయన మౌనంగా ఉన్నారు, ఇంకా మౌనం వీడట్లేదంటే మౌనం వీడాల్సిన సమయం ఆసన్నం అవ్వలేదని ఆయన అనుకుంటున్నారేమో, అందుకే మౌనం వీడలేదు. తాజాగా మడకశిర పంచాయతీలో వైసీపీకి చెందిన చైర్మన్ మీద పెట్టిన అవిశ్వాస తీర్మానం విజయవంతమైంది. మడకశిర నగర పంచాయతీ పీఠాన్ని టీడీపీ కైవసం చేసుకుంది. పద్నాలుగు మంది కౌన్సిలర్లు ఏకగ్రీవ పట్టణ పదిహేనవ వార్డు కౌన్సిలర్ నరసింహరాజుకి మద్దతుగా నిలిచారు. ఒక రకంగా ఇది వైసీపీకి ఊహించని షాకు. అక్కడ ఆర్డీఓ ఆనంద్ కుమార్ ప్రిసైడింగ్ అధికారిగా అవిశ్వాస తీర్మానాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఆరుగురు వైసీపీ కౌన్సిలర్లు సమావేశానికి గైర్హాజరయ్యారు. అవిశ్వాస తీర్మానంలో కౌన్సిలర్తో పాటు నరసింహరాజుకి స్థానిక ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంఎస్ రాజు కూడా మద్దతు తెలిపారు. మొత్తం పదిహేను మంది మద్దతుతో మడకశిర నగర పంచాయతీపై పసుపు జెండా రెపరెపలాడింది. అయితే వరుసగా పరాజయాలు చోటు చేసుకుంటున్నాయి. Jagan మాత్రం పెద విప్పడం లేదు, బయటికి రావడం లేదని. కాకపోతే Jagan గారు ఇవన్నీ ఊహిస్తారు. ఎందుకంటే ఇలాంటి పదవుల విషయంలో మొన్న అప్పుడు జరిగిన ఎంపీపీలకు సంబంధించి, జడ్పీటీలకు సంబంధించి, స్థానిక సంస్థల్లో కూడా ఆ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా అదే జరిగింది. వైసీపీ సంబంధించిన కౌన్సిలర్లు గైర్హాజరయ్యారు. అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతారంటే ప్రత్యర్థికి సంబంధించిన వ్యక్తి వచ్చారు. ఇప్పుడు మన విశాఖలో కూడా ఏం జరిగింది, అనవసరంగా అక్కడ మేయర్ పదవికి సంబంధించి రాజీనామా చేశారు. అక్కడ ఉంటే కొనసాగితే అయిపోయేది. అక్కడ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధికారంలో ఎవరు ఉంటే ఖచ్చితంగా అవిశ్వాసం పెడితే ఖచ్చితంగా అధికార పార్టీయే నగ్గుతుంది, అందులో నో డౌట్. ఇప్పుడు రేపో మాపో మండలిలో అవిశ్వాసం పెడతానంటున్నారు, కాకపోతే అక్కడ సభ్యుల సంఖ్య సరిగ్గా లేదు ఏమో. అక్కడ ఒకవేళ టీడీపీలోకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇంకా ఎమ్మెల్సీలు ఉంటే ఒకవేళ అవిశ్వాసం పెట్టినప్పుడు కనుక వాళ్ళ చేతులు ఎత్తే నెగ్గచ్చు, అవిశ్వాస తీర్మానం వీగిపోయే అవకాశం ఉండకపోవచ్చు. అప్పుడు ఖచ్చితంగా మోషేన్ రాజు చైర్మన్గా ఉన్నారు, ఆయన దిగిపోవచ్చు అవిశ్వాసం పెడితే. ఇప్పుడు కూడా అదే. కాకపోతే ఇన్ని పరిణామాలు చోటు చేసుకున్నా Jagan బయటికి రావట్లేదు, పెదవిప్పట్లేదు. ఆయన బెంగళూరులోనే పార్టీ నాయకులతో అక్కడే సమావేశం అవుతున్నారు. ఇప్పుడు జకియా ఖానం రాజీనామా చేశారు, చైర్పర్సన్, డిప్యూటీ చైర్పర్సన్ మండలిలో. అయినా సరే ఆయన మాట్లాడలేదు, మౌనంగానే ఉంటున్నారు అనేది ఇది వైసీపీలో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. ఏం చెప్తారు? ఇప్పటికే చర్చలు జరుపుతున్నారు. ఆయనకి తెలుసు, ఆయన మొన్న ముందే అనేశారు, చాలామంది ఇంకా వెళ్తారు, వెళ్ళేవాళ్ళు వెళ్తారు అని చెప్పేశారు. ఆయన ఆయనకు ఒక ఐడియా ఉంది, ఎవరెవరు రాజీనామాలు చేస్తారు, ఎవరు ఎటు వెళ్తారు అనేది. కానీ ఇప్పుడు ఏం చేసి చేయలేని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళని ఏమైనా తాళ్ళు కట్టి ఆపుతారా, రాజీనామా చేయొద్దని చెప్తారా, ఏం చెప్తారు? వెళ్ళేవాళ్ళు వెళ్తారు, మళ్ళీ వచ్చేవాళ్ళు వస్తారు, అదే జరుగుద్ది.